అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆఫ్టర్నూన్ సెషను, అదేవిధంగా మార్నింగ్ సెషన్స్లో వచ్చినటువంటి ప్రశ్నలు వాటికి సంబంధించిన సమాధానాల గురించి మనం క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. గత సెషన్స్ తోటి పోల్చుకుంటే ఈ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉంది, ఏవైనా మార్పులు అనేటువంటి జరిగినాయా, ఏ క్లాసెస్ వరకు ఎక్కువగా ఫోకస్ చేశాడు అనేటువంటి అంశాల గురించి క్లియర్గా ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మాట్లాడుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ కంటెంట్తో పాటు టెట్ డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్, అదేవిధంగా ఫ్రీ క్లాసెస్, గైడెన్స్ అనేటువంటిది కూడా మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క తెలుగుకు సంబంధించి ఈరోజు అంటే ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలకు సంబంధించి మన క్లారిటీగా వాళ్ళు చెప్పినటువంటి వాటికి సంబంధించి అయితే ఆన్సర్స్ అనేటువంటి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేద్దాం. సంధిలో మొదటి పదం ఏది అనేటువంటిది అడిగినరట. పూర్వ పదము అనేటువంటిది దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది అయితే అవుతుంది. దాని తర్వాత ద్వంద్వ సమాసానికి సంబంధించి కింది వాటిలో ఏది అన్నారట. శివకేశవులు అనేటువంటిది దీని యొక్క రైట్ ఆన్సర్ అనేటువంటిది అయితే అవుతుంది. సింగిడి అంటే అర్థం ఏమిటి అనేటువంటిది అడిగినరట. ఇంద్రధనస్సు అనేటువంటిది దీని యొక్క రైట్ ఆన్సర్ అనేటువంటిది అయితే అవుతుంది. వృషాధిపతిక వృషాధిపతికి సంబంధించినటువంటి శతకం ఏది? వృషాధిప శతకాన్ని రచించింది ఎవరు అని అడిగినరట. పాల్కురికి సోమనాథుడు అనేటువంటిది దీని యొక్క రైట్ ఆన్సర్ అనేటువంటిది అయితే అవుతుంది. నెక్స్ట్ బస్సు అనేటువంటిది ఏమిటి అని అడిగినట. ఇది ద్విత్వాక్షర పదానికి సంబంధించిన అంశం అండి. ఈ కాన్సెప్ట్ అనేటువంటిది మనకు ఫిఫ్త్ క్లాస్లో కూడా కవర్ అవుతుంది. అదేవిధంగా మీకు మొన్న క్లియర్గా నేను చెప్పిన మొన్నటి వీడియోలో కనుక చూసుకుంటే దాదాపుగా ఐదు ఆరు ప్రశ్నలు అనేటువంటివి ప్రతి సెషన్లో, ఇవాళ జరిగిన మార్నింగ్ సెషన్లో ఏడు ప్రశ్నలు వచ్చినాయి. ఈ మా ఇప్పుడు జరిగినటువంటి సెషన్లో కనుక చూసుకుంటే ఐదు ప్రశ్నలు అనేటువంటి రావడం అయితే జరిగింది. మొన్న మీకు ఫ్రీ మెటీరియల్ అనేటువంటి మన గ్రూప్స్లో షేర్ చేయడం అయితే జరిగింది. ఇందులో కనుక చూసుకుంటే క్లియర్గా ఇక్కడ ద్విత్వాక్షరము, సంయుక్తాక్షరము, సంశ్లేషాక్షరము అనేటువంటి అన్ని అంశాలు కూడా క్లియర్గా మీకు కవర్ కావడం జరిగింది. సిక్స్త్ క్లాస్ నుంచి ఎక్కువగా మనకి ఈరోజు అయితే బిట్స్ అనేటువంటి కవర్ కావడం అయితే జరిగింది. ఈ రకంగా అన్ని గ్రామర్కి సంబంధించిన అంశాలను కూడా మీకు షేర్ చేయడం అయితే జరిగింది. చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తున్నాను క్విక్ రివిజన్కి ఉపయోగపడే విధంగా. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి వస్తాయి. అక్కడ నుంచి డైరెక్ట్గా జాయిన్ చేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటి పొందడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. అయితే మీకు ఒకవేళ ఇందులో జాయిన్ అవ్వడంలో ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో కూడా చాలా previous question papers, free material ఉన్నాయి. ఇక్కడ రెగ్యులర్గా వస్తున్నటువంటి సెషన్స్లో కనుక చూసుకుంటే చాలా క్వశ్చన్స్ అనేటువంటివి మీకు అందులో నుంచి వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఇక్కడ మీకు సంబంధం ఇక్కడ సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఖచ్చితంగా చూసుకోండి. కచట తప, దాని తర్వాత గజడదబ, సరళాలు, పర్షాలు వీటికి సంబంధించి కూడా నెక్స్ట్ వెళ్ళేటువంటి వాళ్ళు చూసుకోండి. ఖచ్చితంగా ఈ రకమైనటువంటి ప్రశ్నలు అనేటువంటి అనునాసికాల పైన మొన్నొచ్చింది, అంతస్తాలు, ఉష్మాల పైన కూడా ప్రశ్న రావడానికి మనకు అవకాశం అనేటువంటిది ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ చూసుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి.
ఇక్కడ చూసుకుంటే అవ్యయము అనేటువంటి అంశం పైన కూడా ఈ రోజు అనేటువంటి ప్రశ్న అనేటువంటిది వచ్చింది. శభాష్ కవిత అనేటువంటిది ఒకటి మనకు రావడం అయితే జరిగింది. అది కనుక చూసుకుంటే మనకు సిక్స్త్ క్లాస్లో కవర్ అవుతుందండి. అది సిక్స్త్ క్లాస్ అనేటువంటిది పదం ఇచ్చిండు, ఒకసారి దాని సూత్రం ఇచ్చిండు, ఈ రకంగా లింగ వచన విభక్తికి సంబంధించినటువంటి సంబంధం లేనటువంటిది ఏది అని అడిగిండ్రు అవ్యయము. దాని తర్వాత ఈరోజు శభాష్ కవిత గారు ఏదో నార్మల్గా మనకు సెంటెన్స్ అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఆరో తరగతి నుంచి అయితే రావడం అయితే జరిగింది. ఖచ్చితంగా మీరు ఈ అంశాలను అయితే చూసుకొని వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. కాలంకు సంబంధించి నానార్థం కానిది ఏది అని ఇది ఎయిత్ క్లాస్ నుంచి అయితే ప్రశ్న అయితే రావడం అయితే జరిగింది. నల్లనిది, సమయము, దాని తర్వాత మరణము, ఇనుము, ఇవి కాకుండా ఉన్నటువంటిది కనుక చూసుకుంటే అది నానార్థం అనేటువంటిది అవుతుంది. ఏమొచ్చిందో ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇవి నానార్థాలు. ఆ కాలంకు సంబంధించి నల్లనిది, సమయము, మరణము, ఇనుము అనేటువంటిది. దాని తర్వాత మహాంధ్రోదయం కనుక చూసుకుంటే దాశరథి కృష్ణమాచార్యులు గారు అయితే రాయడం అయితే జరిగింది. ఇది వీర తెలంగాణ అనేటువంటి పాఠంలో మనకు టెన్త్ క్లాస్లో కవర్ అయితే కావడం అయితే జరుగుతుంది. చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సందిట్లో సడేమియా అనేటువంటిది కనుక చూసుకుంటే ఇది సిక్స్త్ క్లాస్ నుంచి అయితే మనకు కవర్ కావడం అయితే జరిగింది. ఇది సామెత అండి, జాతీయం కాదు సామెత అవుతుంది. సా జాతీయము సామెతం పైన కూడా రెగ్యులర్గా మీకు ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి, ఖచ్చితంగా చూసుకోండి. ఇక్కడ సిగా అనేటువంటి దానికి సంబంధించి కనుక చూసుకుంటే సికా అనేటువంటిది అయితే ఆన్సర్ అవుతుంది. సెవెంత్ క్లాస్ తెలుగులో నుంచి మీకు కవర్ కావడం అయితే జరిగింది. ప్రకృతి వికృతికి సంబంధించిన దాని నుంచి కూడా రెగ్యులర్గా వస్తున్నాయి. దాని తర్వాత అర్రమి అనేది ఏ పండుగలో భాగంగా వస్తుంది? సెవెంత్ క్లాస్ తెలుగు నుంచి అయితే కవర్ కావడం జరిగింది. బతుకమ్మ పూల పండుగలో భాగంగా మనకు రావడం అయితే జరిగింది. అర్రమి అంటే ఆరో రోజు ఎవరింట్లో వాళ్ళు అడు ఆడుకునేటువంటి పండుగ కాబట్టి దాన్ని అర్రమి అంటాము. ఇక్కడ చూసుకుంటే క్లియర్గా చూసుకోవచ్చు మీరు. ఇది సెవెంత్ క్లాస్లో మీకు కవర్ అవుతుంది. ఇక్కడ మీకు ఏ రోజు ఏ రకంగా ఆడతారు అనేటువంటిది కూడా వాటి పేర్లు కూడా ఉన్నాయి కాబట్టి ఏడో రోజు ఏపకాయల బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్న ముద్దల బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. ఇది ఉపవాచకంలో నుంచి అడగడం అయితే జరిగింది. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది సెవెంత్ క్లాస్కు సంబంధించినటువంటి ఉపవాచకంలో ఉన్నటువంటి అంశము చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఐదో తరగతిలో కూడా కొంతవరకు కవర్ అవుతుంది. ఈ పేర్లన్నీ కూడా నేర్చుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకు నెక్స్ట్ ఎక్కడ వరకు వచ్చింది మనకు అర్రమి భార్య అనేటువంటిది సతీ పెన్లాము కలత్రము అనేటువంటిది అయితే ఇవి పర్యాయ పదాలండి. పర్యాయ పదాల నుంచి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే సిక్స్త్ క్లాస్ నుంచి అయితే కవర్ కావడం అయితే జరిగింది. షబాష్ అవ్యయం రిలేటెడ్గా షబాష్ అనేటువంటిది అడిగినారు. ఇది సిక్స్త్ క్లాస్ అండి. ఇది కూడా సిక్స్త్ క్లాస్ నుంచి అయితే రా షబాష్ అని కవి ఈ రకంగా ఒక సెంటెన్స్ అడిగినారు. ఈ షబాష్ అనేటువంటిది ఏంటిదంటే అవ్యయం అనేటువంటిది అవుతుంది. ఇది కూడా సిక్స్త్ క్లాస్ నుంచి కవర్ కావడం అయితే జరిగింది. కుమారి శతకము ఎవరు రచించుండ్రు అనేటువంటిది ప్రశ్న. తర్వాత పదమూడవ ప్రశ్న కనుక చూసుకుంటే కుమారి శతకమాన్ని ఎవరు రచించారు అనేటువంటిది అయితే అడిగినారు. ఇది పక్కి వెంకట నరసింహ కవి అండి, పదిహేడవ శతాబ్దానికి చెందినటువంటి కవి. ఖచ్చితంగా ఈ శతకాలపైన మిగిలినటువంటి ఉన్నటువంటి సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి సుమతి శతకము, దాని తర్వాత శ్రీకాళహస్తీశ్వర శతకము, సుభాషిత రత్నావళి, ప్రభుతనయ శతకము, గాంధీ శాత శతకము ఇవన్నీ కూడా చూసుకోండి. ఖచ్చితంగా ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుంది. శతకాల మీద ప్రశ్నలు అనేటువంటివి ఈరోజు మార్నింగ్ సెషన్ నుంచి అయితే రావడం అయితే జరుగుతున్నది. అదేవిధంగా ఎరిక్సన్కి సంబంధించినటువంటి సిద్ధాంతం పైన కూడా ఇక మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ కావడం జరిగింది. రెగ్యులర్గా దానిపైన ప్రశ్నలు అనేటువంటివి వస్తాయి, చూసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. దాని తర్వాత అంటే శతకాల పైన గతంలో క్వశ్చన్స్ అనేటువంటివి రాలేదు, ఒకటి రెండు ప్రశ్నలు వచ్చినాయి కానీ పొద్దున వచ్చింది, ఇప్పుడు కూడా వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మీరు శతకాల పైన అయితే చూడండి. ఎక్కువగా కనుక చూసుకుంటే సిక్స్త్ సెవెంత్ నుంచే కవర్ కావడం జరిగింది. ఎయిత్ నుంచి ఒకటి రెండు ప్రశ్న, టెన్త్ క్లాస్ నుంచి ఒక ప్రశ్న అయితే మనకి తెలుగులోనైతే రావడం అయితే జరిగింది. తెలుగు అనేటువంటిది చాలామంది చెప్పినటువంటి దాని ప్రకారంగా చాలా సులభంగా వచ్చింది, మంచి స్కోర్ అనేటువంటి సాధించవచ్చు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. నెక్స్ట్ పిరము తెలంగాణ పదం నుంచి వచ్చింది. తెలంగాణ పదానికి సంబంధించి పిరం అంటే ఏంది అని అర్థం అడిగినట్టు, ధర ఎక్కువ అనేటువంటి దీని యొక్క ఆన్సర్. ఇది కూడా సిక్స్త్ క్లాస్. క్షుణ్ణ పఠనము నిర్వచనం గురించి అడిగారు. ఇది మన మెథడాలజీ క్లాస్లో క్లియర్గా చెప్పాను, దాని నుంచి ఈజీగా ఆన్సర్ పెట్టాము అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక తెలుగు అనేటువంటి సులభంగా వచ్చింది. దాని తర్వాత సైకాలజీ అంటేనే మనకి ఇక్కడ అప్లికేషన్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని ప్రశ్నలు ఇబ్బంది పెట్టినాయి, మిగిలినటువంటి ప్రశ్నలు అనేటువంటివి అప్లికేషన్ ఉన్నప్పటికి కూడా సులభంగానే చేయగలిగినాము అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. R T E two thousand nine twenty nine ఇది పాఠ్యాంశాలు పాఠ్య ప్రణాళికలకు సంబంధించినటువంటి అంశము. ఇక్కడ ట్వంటీ నైన్ ఏమో మనకు పాఠ్య ప్రణాళిక మూల్యాంకన విధానం గురించి అయితే చెప్తుంది. ముప్పై ఏమో కనుక చూసుకుంటే పరీక్ష ప్రాథమిక విద్య పూర్తయినట్టు ధృవీకరణం ఇవ్వడానికి సంబంధించినటువంటి అంశం గురించి అయితే చెప్తుంది. మరి దేనికి సంబంధించి ఇచ్చిండ్రో చూసుకోండి. ప్రతిరోజు కనుక చూసుకుంటే సెక్షన్స్ పైన అయితే రెగ్యులర్గా ఇప్పటివరకు మనకు జరిగినటువంటి అన్ని సెషన్స్లో కూడా ప్రశ్నలు అనేటువంటివి అయితే రావడం అయితే జరుగుతున్నది. క్లియర్గా చూసుకోండి. వికాస సూత్రాలపైన పెరుగుదల, వికాసం, పరిపక్వత పైన కూడా రెగ్యులర్గా మీకు ప్రశ్న అనేటువంటిది వస్తున్నది. ఎందుకంటే సైకాలజీ అప్లికేషన్ అన్ని క్వశ్చన్స్ చెప్పారు కాబట్టి క్వశ్చన్స్ అనేటువంటి చూద్దాం. మిగిలినటువంటి సోషల్ పరంగా, ఈవీఎస్ పరంగా కూడా క్వశ్చన్స్ అనేటువంటి క్లియర్గా చెప్పిండ్రు, వాటికి సంబంధించిన ఆన్సర్స్ కూడా చూద్దాం. శిరోపాదాభిముఖ సూత్రానికి సంబంధించి ఎరిక్సన్కి సంబంధించి ఒక వన్ ఇయర్ బాబుకు సంబంధించి ఏదో క్వశ్చన్ అడిగారు, అది కూడా పంపారు, చూద్దాం. దాని తర్వాత ఎరిక్సన్ పైన కూడా ఈరోజు పొద్దున నుంచి క్వశ్చన్ స్టార్ట్ అయింది. ఇక రెగ్యులర్గా ఉంటుంది, ఖచ్చితంగా చూసుకోండి. ఇవన్నీ కూడా రెగ్యులర్గా రిపీట్ అవుతున్నటువంటి అంశాలండి. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ మొదటి సెషన్ నుంచి ఈ రోజు వరకు ఒక్కరోజు కూడా మిస్ కాకుండా రావడం అయితే జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. వికాస సూత్రాలపైన కూడా ప్రశ్న వచ్చింది. శిరోపాదాభిముఖ సూత్రానికి సంబంధించి ఎరిక్సన్, దాని తర్వాత పియాజే వస్తుస్థిరత్వ భావనకు రిలేటెడ్గా అప్లికేషన్ ఓరియంటెడ్గా ప్రశ్న వచ్చింది. స్కిన్నర్ పునరల్బ పునర్బలనామాల మీద రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి, ఖచ్చితంగా చూసుకోండి. హెర్బార్ట్ సోపాన క్రమం అనేటువంటిది ఇది ట్రైమెథడ్లో భాగంగా రావడం అయితే జరిగింది. యత్నదోష అభ్యసన సిద్ధాంతంలో భాగంగా కూడా దీనికి రిలేటెడ్గా ఉంటుంది కాబట్టి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. థార్న్డైక్ అభ్యసన సిద్ధాంతం పైన ఒక ప్రశ్న, ప్రతిగమనము రక్షక తంత్రం మీద అయితే ఒక ప్రశ్న, అంటే ప్రతిగమనం అనేటువంటి రక్షక తంత్రం మీద అయితే ప్రశ్న అయితే రావడం అయితే జరిగింది. అనుకూల బదలాయింపుకు రిలేటెడ్గా ఒక ప్రశ్న అనేటువంటిది అయితే అడిగిండట.
సైకాలజీలో ఒక ఐదు ఆరు క్వశ్చన్లు చాలా ఎక్కువగా అప్లికేషన్ పరంగా ఇబ్బంది పెట్టినాయి, కానీ మిగిలినవి కూడా అప్లికేషన్ ఉన్నా కూడా సులభంగానే చేయగలిగినాము అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు చెప్పారు. కొంతమందికి ఇబ్బందిగా కూడా ఉండొచ్చు, ఎందుకంటే కంప్లీట్గా దానిపైన అవగాహన ఉంటేనే మనం క్వశ్చన్కి అయితే ఆన్సర్ చేయగలుగుతాం. కాబట్టి కొంత సైకాలజీ పార్ట్ అనేటువంటిది ప్రతి సెషన్లో అప్లికేషన్ ఓరియంటెడ్గా ఉన్నది కాబట్టి అది కొంత కంప్లీట్ అవగాహన ఉంటేనే చేసే విధంగానైతే ఈ రోజు కూడా రావడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ కృత్యాధార పద్ధతి మొదటిసారిగా కనుగొన్నది ఎవరు అనేటువంటిది అడిగినరట. ఇది నేనైతే మొదలయ్యారు అనుకుంటున్నాను, మీకు క్లియర్గా మళ్ళీ చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఆగమన నిగమన పద్ధతులపైన కూడా రెగ్యులర్గా ప్రశ్న అనేటువంటిది వస్తుందని గత మూడు నాలుగు సెషన్స్ నుంచి క్లియర్గా చూసుకోండి. దాని తర్వాత రాధాకృష్ణ కమిటీ, కొటారి కమిషన్, మొద మొదలియార్ కమిషన్కి సంబంధించి ఇయర్స్ అనేటువంటివి ఇచ్చేసి ఇక్కడ మ్యాథ్స్ the following అనేటువంటిది అయితే అడిగినరట. ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మ్యాథ్స్ అనేటువంటిది అయితే చాలా ఈజీగా ఇచ్చిండ్రండి. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, రెండు సౌష్ఠవాలు ఉన్నటువంటి ఆంగ్ల అక్షరం ఇది హెచ్ అనేటువంటిది అవుతుంది. ముప్పై ఆరు శాతం అనేటువంటిది ముప్పై ఆరు బై వంద అనేటువంటిది మనం రాస్తాం. అంటే రెండు సున్నాలు ఇటు పోతే జీరో పాయింట్ త్రీ సిక్స్ అనేటువంటిది దీని యొక్క ఆన్సర్ అవుతుంది. ఇది కూడా మనకు P T R by P T R by hundred అనేటువంటిది వేసుకుంటే I equal to, ఇవన్నీ మీరు సబ్స్టిట్యూట్ చేసుకుంటే సులభంగా ఆన్సర్ వస్తుంది. కావాలనుకుంటే ఇక్కడ కింద కామెంట్ సెక్షన్లో చేయండి. మ్యాథ్స్ క్వశ్చన్స్ కూడా దాదాపుగా అన్నీ వచ్చినాయి, అన్నింటికి కూడా ఆన్సర్ అనేటువంటి చేస్తాను. చిన్న ప్రధాన సంఖ్య ఏది? రెండు అనేటువంటిది అవుతుంది. దీన్ని సరి ప్రధాన సంఖ్య అంటారు. రెండు వరుస సంఖ్యల భేదం, రెండు వరుస బేసి సంఖ్యల యొక్క కాసాగ్ అనేటువంటిది ఏమవుతుందని అడిగినట్ట, అంటే వాటి లబ్ధం అవుతుందా, వాటి యొక్క లబ్ధం అనేటువంటిది అవుతుంది. ఎగ్జాంపుల్గా మూడు ఐదు తీసుకున్నాం అనుకోండి, ఈ వరుస బేసి సంఖ్యలు వీటి యొక్క కాసాగ ఏమవుతుంది సార్ అంటే ఇక్కడ మూడు ఐదుల పదిహేను వీటి యొక్క లబ్ధం అవుతుంది. ఒకవేళ గాసాబా ఏమవుతుంది అంటే ఒకటి అవుతుంది. ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి, చాలా ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్. త్రిభుజాలకు సంబంధించిన రెండు భుజాల మొత్తము మూడవ భుజం కంటే ఎట్లా ఉంటుంది అని అడిగినరట. మూడవ భుజం కంటే ఖచ్చితంగా ఎక్కువ అనేటువంటిది అయితే ఉంటుంది. రెండు భుజాల భేదం ఎల్లప్పుడూ కూడా మూడో భుజం కంటే తక్కువ ఉంటుంది. రెండు భుజాల మొత్తం ఎప్పుడైనా కూడా మూడో భుజం కంటే ఎక్కువ ఉంటుంది. త్రిభుజ అసమానత్వ నియమాలకు సంబంధించినటువంటి అంశం అండి. రెగ్యులర్గా మనం మాట్లాడుకున్న దీని గురించి కూడా. రెండు మూడు నాలుగు ఐదు ఆరుతో భాగిస్తే శేషం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వరుసగా వచ్చేటువంటి సంఖ్య ఏదని అడిగినట్ట నూట పంతొమ్మిది అనేటువంటి దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. తర్వాత పాలిండ్రోమ్ సంఖ్య అనేటువంటిది ఎందులో ఉంటుంది అని అయితే అడిగినరట. పాలిండ్రోమా లేదంటే కెలిడియోస్కోప్ సంబంధించిన క్వశ్చన్ అడిగినరా. ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళు ఆల్రెడీ చూస్తూ ఉంటారు కాబట్టి తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Next x plus y equal to ఇరవై ఆరు, x minus y equal to ట్వెల్వ్లో x plus y equal to ఎంత అనేటువంటిది అడిగినరట. ఈ రకంగా ఇది కొంత ఈ రెండు క్వశ్చన్స్ అయితే క్లారిటీగా చెప్పలేదు అభ్యర్థులు. ఖచ్చితంగా దీనికి సంబంధించి అయితే మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. మిగిలినటువంటి క్వశ్చన్స్ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా మీకు ఖచ్చితంగా వాటికి సంబంధించి ప్రాపర్గా సొల్యూషన్ అనేటువంటిది రేపటి వరకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. నెక్స్ట్ ఈవీఎస్కి సంబంధించి ఎక్కువ ఒక నాలుగు నుంచి ఐదు ప్రశ్నలు వచ్చినాయట. ఎక్కువ మొత్తంలో సోషల్ పార్ట్కి సంబంధించిన ప్రశ్నలు అనేటువంటివి అయితే అడిగారు అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. అందులో భాగంగా నిజాం సాగర్, అలీ సాగర్కి సంబంధించినటువంటి ఇంజనీర్ పేరు ఏది ఎవరు అడిగారంటే ఎం సర్వ మోక్షగుండం విశ్వేశ్వరయ్య అయితే అవుతారు దీని యొక్క రైట్ ఆన్సర్. గాంధీజీ పంతొమ్మిది వందల పదిహేడులో చేసినటువంటి ఉద్యమం చంపారన్ ఉద్యమం అండి. పద్దెనిమిదిలో కనుక చూసుకుంటే కేడా మరియు నూలు మిల్లుకు సంబంధించినటువంటి ఉద్యమాలు అనేటువంటివి ఉంటాయి. వీటిపైన కూడా గతంలో కూడా డిఎస్సిలో క్వశ్చన్ అడిగినారు. ఈ ఇయర్స్ పైన కూడా మీరు గుర్తుపెట్టుకోండి. కాంచనగంగా ఏ రాష్ట్రం అని అడిగినట సిక్కిం అనేటువంటి దీని యొక్క సరైనటువంటి సమాధానం అనేటువంటిది అవుతుంది. చిగురులో రక్తం కారడానికి కారణం విటమిన్ సి విటమిన్ లోపం అనేటువంటిది అయితే ఉండడం వల్ల. ఉష్ణం వల్ల నీటిలో ఏమి తగ్గుతుంది అంటే కాలుష్యానికి సంబంధించి ఎయిత్ క్లాస్ బయాలజీలో మనకి ఇది కవర్ కావడం అయితే జరుగుతుంది. ఇక్కడ నీటిలో ఆక్సిజన్ లెవెల్స్ అనేటువంటివి తగ్గుతాయి. అదే ఆప్షన్ అనేటువంటిది ఉన్నది అన్నారు చాలామంది, అప్పుడు అదే ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. కాంటూర్ రేఖల లక్షణాలు ఇవి దగ్గర దగ్గరగా ఉన్నాం అనుకోండి వాళ్ళు ఎక్కువగా ఉన్నట్టు, దూరం దూరంగా ఉంటే వాళ్ళు తక్కువగా ఉన్నట్టు, ఆ రకమైనటువంటి లక్షణాలు ఎయిత్ క్లాస్లో ఉంటాయి, మనకు సెవెంత్ సోషల్లో కూడా ఉంటాయి. ఆ నేపథ్యం మనకు సెవెంత్ సోషల్ నుంచి అయితే ఇక్కడ కవర్ కావడం జరిగింది. పని హక్కు అనేటువంటిది రాజ్యాంగంలో ఎక్కడ ఉంటుంది అంటే మనకు ఆదేశిక సూత్రాల్లో ఉంటుందండి. ఇది ఏ రకంగా ప్రవేశికలో ఉంటుందా ఆ రకంగా అడిగిండట. ఆర్టికల్ ఫార్టీ వన్ అనేటువంటిది మనకి ఆదేశిక సూత్రాలను తెలియజేస్తే ఆదేశిక సూత్రాలు అనేటువంటి నాలుగో భాగంలో ఉంటాయి. ఖచ్చితంగా ఇవి చూసుకోండి. ఇది మనకు ఎయిత్ క్లాస్ సోషల్లో మీకు కవర్ అవుతుందండి. ఇవన్నీ క్లియర్గా మెన్షన్ చేసిండ్రు అక్కడ. బాడీ మాస్ ఇండెక్స్ ప్రాబ్లం అనేటువంటిది కూడా అడిగినరట. శారీరక బరువు అనేటువంటిది తీసుకొని సెంటీమీటర్లు ఎత్తు ఇంటూ ఎత్తు చేసేస్తే మీకు ఆన్సర్ అనేటువంటిది అయితే వస్తుంది. ఇక్కడ దీనికి సంబంధించి ప్రాబ్లం అయితే అడిగినరట. ఇది ఇది కొంత సెవెంటీ సెవెన్ అనుకుంటా, నైన్టీన్ సెవెంటీ సెవెన్లో జనతా ప్రభుత్వం ఏర్పడడానికి కారణము ఏ రకమైనటువంటి అంశం అడిగినరట. ఇది దీనికి సంబంధించి అయితే నాకు ఇది టెన్త్ క్లాస్ నుంచి అయితే అడిగినట్టు అనిపిస్తుంది నాకు. నైన్త్ టెన్త్ నుంచి కూడా ఒకటి రెండు క్వశ్చన్స్ అయితే వచ్చినట్టయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది వాళ్ళు చెప్పినటువంటి అంశాల ప్రకారంగా. నైరుతి ఋతుపవనాల వల్ల తెలంగాణలో ఏ ప్రాంతంలో ఎక్కువ వర్షం పడుతుంది అంటే ఉత్తరము తూర్పులోనైతే ఎక్కువ వర్షం అయితే పడుతుంది. నెక్ ఇది ఎయిత్ క్లాస్ బయాలజీలో మనకు కవర్ కావడం అయితే జరుగుతుంది. నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ అండి. తర్వాత నెక్స్ట్ వేరుశనగలో తిక్కా తెగలు అనేటువంటిది ఏ రకంగా వస్తుంది అనేటువంటిది అయితే ప్రశ్న అనేటువంటిది అయితే అడిగిండట. ఇక్కడ చూసుకుంటే మనకు ఇది శిలీంద్రం వల్ల వస్తుందండి. ఇక్కడ అందులో ఎయిత్ క్లాస్ బయాలజీలో మనకు క్లియర్గా ఉంటాయండి. ఒకటి శిలీంద్రం వల్ల ఉంటుంది, దాని తర్వాత మనకు నిమ్మలో వచ్చేటువంటి సిట్రస్ కాంకర్ అనేటువంటిది బ్యాక్టీరియా వల్ల వస్తుంది. మిగతా అన్నీ కూడా మనకు ఒకటి మనకు పొగాకులో వచ్చేటువంటి టొబాకో మొసాయిక్ వ్యాధి అనేటువంటిది వైరస్ వల్ల వస్తాయి. ఇవి రెండు వేరు. మిగిలినటువంటి వేరులో వచ్చేటువంటి మన ఇది సారీ అండి వేరుశనగలో వచ్చేటువంటి టిక్కా తెగులు కానీ, మిగిలినటువంటి వాటికి సంబంధించి వరిలో వచ్చేటువంటి కాటుక తెగులు కానీ ఇవన్నీ కూడా శిలీంద్రం వల్ల అయితే వస్తాయి. అవి క్లియర్గా చూసుకోండి. ఒక రెండు గుర్తు పెట్టుకుంటే మిగతా అన్ని కూడా సులభంగా మనకు గుర్తుండడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ ఈ సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్ అండి ఆల్రెడీ మనం చూసాం. ఇందులోంచి డైరెక్ట్ బ్రిట్ అనేటువంటిది రావడం జరిగింది. ఉపవాచకం నుంచి కూడా అంటే కొంత మార్పు ఏంటంటే ఉపవాచకం నుంచి గతంలో ఒకటి రెండు సెషన్లో అడిగారు, ఇప్పుడు కనుక చూసుకుంటే ఇందులో నుంచి అడిగారు. ఇది షికా సిగా అనేటువంటిది కనుక చూసుకుంటే సెవెంత్ క్లాస్ నుంచి అయితే మీకు కవర్ కావడం అయితే జరిగింది. చూసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకు ఇది చూడండి, శబాష్ అని కవి ప్రతిభను మెచ్చుకున్నాడు. ఇదే అడిగిండండి డైరెక్ట్ యాజ్ it ఈస్గా మనకు క్వశ్చన్ అనేటువంటిది అడిగినారు. ఇక్కడ సిక్స్త్ క్లాస్లో మీకు కవర్ అవుతుంది చూసుకోండి.
Next zero point two six bar అనేటువంటిది ఈ రకంగా ప్రశ్న అడిగినరట. కొంత కనిపించట్లేదు ఇందులో క్లియర్గా. సాధారణ వడ్డీలో భాగంగా ఇది మనం ఆల్రెడీ చూసినాము. X plus Y equal to twenty six ఇదైతే ఇట్లా కాదండి నాకు తెలిసి. ఇందులో ఏమన్నా త్రీ ఎక్స్ అట్లా ఏమన్నా ఉండొచ్చు, కానీ నాకు తెలిసి ఎక్స్ ప్లస్ వై అయితే కాదు. ఇది పంపించారు కొంతమంది. ఇదైతే మనకు ఇట్లా చేస్తే మనకు ఎక్స్ ప్లస్ వై ఇచ్చారు. X plus y equal to ఇరవై ఆరు, X minus y y equal to పన్నెండు. ఈ y y get cancel, two x equal to ఇరవై ఆరుకు పన్నెండు కలిపేస్తే మనకు ముప్పై ఎనిమిది అనేటువంటిది అయితే వస్తుంది. ఇక్కడ రెండు ఒకటిలో రెండు పంతొమ్మిది, ఎక్స్ ఈక్వల్ టు పంతొమ్మిది. దాని తర్వాత వై ఈక్వల్ టు కనుక చూసుకుంటే మనకి ఏడు, అంతే కదండి, ఏడు పంతొమ్మిది ప్లస్ ఏడు ఇరవై ఆరు అవుతుంది. ఇక్కడ మనకు వచ్చింది కదా. ఇందులో త్రీ ఎక్స్ అట్లా ఏమన్నా ఇచ్చి ఉండొచ్చు, అది కలిపితే వస్తుంది ఆన్సరు. ఒకసారి క్లారిటీగా చెప్పిన తర్వాత ఇవన్నీ కూడా పంపించారు. ఒకసారి క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాత వీటికి సంబంధించిన సొల్యూషన్స్ అనేటువంటి కూడా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మ్యాథ్స్ కూడా చాలా ఈజీగా ఉందండి నాకు తెలిసి. ఒకటి రెండు క్వశ్చన్స్ తప్ప దాదాపుగా నాన్ మ్యాథ్స్ వాళ్ళైతే అన్నీ కూడా ఈజీగా చేయడానికి అవకాశం ఉన్నటువంటి క్వశ్చన్సే రావడం జరిగింది. వన్ ఇయర్ బాలుడు తల్లి పట్టించుకోలేదని ఏర్పడేదానికి సంబంధించి నమ్మకము, ఎరిక్సన్కి సంబంధించినటువంటి సాంఘిక మనో వికాస దశలకు సంబంధించినటువంటి లక్షణాలకు సంబంధించి ప్రశ్న. ఫైవ్ ఇయర్స్కి సంబంధించి వైగాట్స్కీ సిద్ధాంతం నుంచి అయితే రావడం జరిగింది. విద్యార్థులకు పునర్బలం నుంచి ఏ పునర్బలం ఇవ్వాలి, నిరంతర చరశీల, ఈ రకంగా ప్రశ్న అడిగినట. భావోద్వేగాల భావోద్వేగాలు వేటిపై ప్రభావం చూపిస్తాయి, జీర్ణ వ్యవస్థ, శ్వాస వ్యవస్థ, ప్రసరణ వ్యవస్థ. బోధన ముగింపు దశ పోస్ట్ యాక్టివ్ అనేటువంటి దానికి సంబంధించి ఆర్టీ మూల్యాంకనం కనుక చూసుకుంటే సెక్షన్ ట్వంటీ నైన్కి సంబంధించి పాఠ్య ప్రణాళిక మూల్యాంకనం అయితే ట్వంటీ నైన్, ముప్పై అయితేనేమో మనకు ఆ పాఠ్యాంశానికి సంబంధించి ప్రాథమిక పూర్తయిన తర్వాత సర్టిఫికేట్ ఇవ్వాలి. తెలుగు పద్యం హార్డ్ వచ్చిందట, కొంత గద్యం ఈజీ వచ్చిందని అయితే చెప్పారు. సింగిడి అర్థం ఇవన్నీ మనం చూసినాం. బస్సు ద్విత్వ అక్షరం అనేటువంటిది దానికి అదే ఒత్తు వచ్చింది. మహాంధ్రోదయం ఆల్రెడీ మనం చూసినాం, దాశరథి కృష్ణమాచార్యులు గారికి సంబంధించి. తిమిరంతో సమరం ఈ రకమైనటువంటివి కూడా ఉంటాయి. దాని తర్వాత గంగూలీకి క్రికెటర్ వేగంగా ఆడుతున్నారు, ఇందులో విశేషణం ఏది అనేటువంటిది వేగంగా అనేటువంటిది విశేషణం అవుతుంది. జాతీయం అడిగిండు కదా మనం చూసినాం. సామెత అడిగిండండి మనకు సందిట్లో సడేమియా. ఇక ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే ఇంగ్లీష్ కూడా కొంత అంటే ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళకైతే ఇబ్బంది పెట్టింది, కానీ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసి కాన్సెప్ట్ ఐడియా ఉన్నటువంటి వాళ్ళకైతే సులభంగానే చేయగలిగారు. ఏవిపివి, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్, దాని తర్వాత ఇన్కరెక్ట్ స్పెల్లింగ్, దాని తర్వాత question tag, direct indirect speech, time chronology మీద అయితే అడిగిండట. ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్ రెగ్యులర్గా అడుగుతున్నారండి. యాంటోనిమ్స్, సినోనిమ్స్ అయితే అడగడం అయితే జరిగింది. ఈ యాంటోనిమ్స్, సినోనిమ్స్ అనేటువంటిది కొంత ఇబ్బంది అయితే పెడతాయి అభ్యర్థులని. దాని తర్వాత మ్యాథ్స్ కూడా మనం ఇక్కడ చూసినాం కదా, కొన్ని ఈ రకంగా మ్యాథ్స్ అనేటువంటిది క్లియర్గా మీకు తర్వాత చెప్తాను. నైరుతి ఋతుపవనాల వల్ల ఎక్కువగా మనకు తూర్పు ఉత్తర ప్రాంతంలో తూర్పు ఉత్తర ప్రాంతంలో మనకు తెలంగాణ ప్రాంతంలో అయితే వర్షాలు అయితే పడతాయి. చిగులను రక్తం వస్తే సి, వేరుశనగలు టిక్కాల తెలుగు శిలీంద్రము. ఫ్లూ అనేది స్వల్పకాలిక వ్యాధి, బోధకాలు దీర్ఘకాలిక వ్యాధి అనేటువంటిది అయితే ఒకటి దానికి రిలేటెడ్గా అడిగిండ్రు. పంతొమ్మిది వందల నలభై ఆరు రాజ్యాంగ సభలో లేని మహిళ ఎవరు అని అయితే అడిగిండ్రట. అందులో ఆప్షన్స్ అయితే వాళ్ళు గుర్తులేదన్నారు. పంతొమ్మిది వందల పదిహేడులో గాంధీ ప్రారంభించింది, పంతొమ్మిది వందల పదిహేడులో చంపారన్ ఉద్యమం.
కృత్యాధార పద్ధతిని ప్రవేశపెట్టింది నేనైతే ఇక్కడ మొదలియార్ అయితే అనుకుంటున్నాను. కాంచనగంగా శిఖరము సిక్కిం రాష్ట్రంలోనైతే ఉంది. ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం. ఇది మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి పేపర్ అండి. ఒకసారి మనకు క్లారిటీగా ఉన్నటువంటి క్వశ్చన్స్ అనేటువంటి చూద్దాము. నరసింహ శతకం కర్త కాకుత్స్థం శేషప్ప కవి అండి. కాకుత్స్థం శేషప్ప కవి. పేరుకు నానార్థాలు కానిది నామధేయము, అధికము, హారము, కీర్తి. ఇందులో లేనటువంటి దాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఒగ్గు అనగా డమరుకము, తాళము, వీణ. ఇది డమరుకము అనేటువంటిది అయితే రైట్ ఆన్సర్ అనేటువంటిది అవుతుందని చాలామంది అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. చెరబండరాజు పాటల సంకలనము అనేటువంటిది కత్తిపాట అవుతుందండి. ప్రాసనీయం లేనిది ఆట వెలది ఉంది. ఇక్కడ మనకు జాతి పద్యాలు, దాని తర్వాత వృత్త పద్యాలు అనేటువంటివి ఉంటాయి. వీటిలో ప్రాసనీయం ఉంటుంది. ఉపజాతి పద్యాలు అయినటువంటి ఈ ఆట వెలది, తేటగెల్తి, సీసది పద్యం, వీటి లక్షణాల మీద అడుగుతున్నారు కాబట్టి ఆట వెలది రైట్ ఆన్సర్ అవుతుంది. లింగవచన విభక్తి లేనటువంటిది అవ్యయం అండి. స్కందము అంటే కొమ్మ, వేద భాగం ఈ రకంగా ఉన్నాయి. దీనికి సంబంధించి అర్థం అడిగినట్టున్నాడు. నెక్స్ట్ దేవర్షి ఏ సంధి? ఇక్కడ గుణసంధి అవుతుందండి. దేవా ప్లస్ ఋషి, దేవా ప్లస్ ఋషి, ఇదేమవుతుంది? దేవర్షి గుణసంధి అవుతుంది. రాజా ప్లస్ ఋషి కూడా గుణసంధి అవుతుంది. నెక్స్ట్ మనకు ఇక్కడ సూత్రం పైన కూడా అడగచ్చు. అకారానికి ఈ ఊరులు పరమైతే కనుక ఏఓఆర్లు క్రమంగా మనకు ఏకా మన ఏకాదేశం అవుతాయి కాబట్టి ఏఓ అర్ర అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ అర్ర అనేటువంటిది క్లియర్గా మీరు గుర్తుపెట్టుకోండి. దేవర్షి, ఋషి, దేవర్, దాని తర్వాత రాజర్, ఆ రకంగా చూడండి. చదువని వాడు అగ్నుండగు అని ఇక్కడ చూసుకుంటే మనకు ఐదో తరగతి నుంచి అయితే ప్రశ్న అడిగింది. ఇక్కడ చూడండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మొన్న నేను చెప్పిన కదా శోభకృతు, శుభకృతు, దాని తర్వాత క్రోధి, ఈ రకంగా అడిగేసి మనకు ఏమడిగిండంటే ఈశ్వర అనేటువంటిది కూడా ఇచ్చిండు, రమ అనేటువంటిది ఇచ్చేసిండు. ఇందులో భిన్నమైంది అడిగిండు. తెలుగు సంవత్సరాలు ఐదో తరగతిలో ఉంటాయి. పేపర్ వన్ వాళ్ళైనా పేపర్ టూ వాళ్ళైనా ఖచ్చితంగా చూసుకోండి. ఇందులోనే మనకు శతక పద్యాలు అనేటువంటివి ఉన్నాయి. చదవని వాడు అగ్నుండగు అంటూ మనకు ఇందులో ప్రశ్న అనేటువంటిది రావడం అయితే జరిగింది. పోతనకు సంబంధించి ఇక్కడ చూడండి క్లియర్గా ఈ బాబాలు కూడా చూసుకోండి అని మొన్నటి వీడియోలో చెప్పిన. ఈరోజు మార్నింగ్ కనుక చూసుకుంటే ఏడు క్వశ్చన్స్ అనేటువంటి మొన్న ఒక వీడియో చేశాను, దానిలో నుంచి అయితే రావడం అయితే జరిగింది. దీనికంటే ముందే ఎగ్జామ్ కంటే ముందే పెద్దగా నాలుగు వేల మందే చూసిండ్రు. చూసుకోండి, ఇవన్నీ పద్యాలు కూడా చూసుకోండి. పరహితము పరహితము సేయనివ్వడు పరహితం ఉండగలను, ఈ రకంగా ఇవి ప్రశ్నలు పోతనకు సంబంధించి. ఇది పొద్దున కనుక చూసుకుంటే గద్యానికి సంబంధించి కూడా సులభంగానే వచ్చింది అనేటువంటి అంశం. పాత్రోచిత యాస ప్రవేశపెట్టింది దాశరథి రంగాచార్యులు కాదండి. ఇక్కడ రంగాచార్యులకు సంబంధించిన ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. కర్జం అనేటువంటి దానికి కనుక చూసుకుంటే కార్యం అనేటువంటిది అయితే అవుతుంది దీని యొక్క రైట్ ఆన్సర్. అన్య ప్రధాన ప్రధానం కలిగింది బహురీ సమాసం అవుతుంది. ధర్మం నుండి తప్పిన వాళ్ళని కలుడు అంటారు, దుష్టుడు అని దేని ఏం అడిగినో తెలియదు. దీనికి సంబంధించి ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ పొద్దున సెషన్లో వచ్చిన ప్రశ్నలు చూసుకుంటే సిడిపి, పియాజే దశలపైన వ్యక్తి భేదాలు, ఎరిక్సన్, రక్షక తంత్రాలు, పావులో శాస్త్రీయ నిబంధన, వికాస దశలు, పెరుగుదల వికాసం, R T two thousand nine section four పైన అయితే అడిగినారు. ఇప్పుడేమో ఇరవై తొమ్మిది పైన అడిగినారు, ముప్పై పైన కూడా అంటున్నారు కొందరు, రెండు కలిపి అడిగినారా చెప్పండి. ఫైవ్ ఏ నమూనాలు కనుక చూసుకుంటే నాలుగవ ఈ ఏంది అని అయితే అడిగినారట. ఖచ్చితంగా మీరు చూసుకోండి ఈ నాలుగవ ఈ అనేటువంటిది ఏంటి అని. ఎఫ్ఎక్స్ సంబంధించి ఫార్మేటివ్ అసెస్మెంట్, బీఆర్సీకి సంబంధించి ఫుల్ ఫామ్ అడిగినరట.
ఇంగ్లీష్లో భాగంగా A V P V, antonyms, synonyms, question tag, in incorrect verb, passage ఈజీగానే వచ్చిందట. ఇంగ్లీష్లో ఈజీగానే వస్తున్నాయి ప్యాసేజ్లు అనేటువంటివి. రీఅరేంజ్మెంట్, స్పెల్లింగ్ అనేటువంటిది అడిగారట. ఈ రకమైనటువంటి ప్రశ్నలు అనేటువంటి రెగ్యులర్గా యాజ్ ఈజ్గా ప్రిపోజిషన్స్, ఆర్టికల్స్తో అడగడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ వైరస్ వ్యాధి ఏది అంటూ ఎయిడ్స్, టీబీ ఈ రకంగా అడగడం అయితే జరిగిందట. పరమాణు నిర్మాణానికి రిలేటెడ్గా ఒక ప్రశ్న, నీటి శుద్ధీకరణకు సంబంధించినటువంటి దశలు అనేటువంటివి అయితే అడిగినట. ఇది సెవెంత్ క్లాస్లో వస్తుంది మనకు. చెరువు ఇది దీనికి సంబంధించి ఇది మనకు సిక్స్త్ are సెవెంత్లో మనకి ఇది కవర్ అవుతుంది. చాలాసార్లు మన యూట్యూబ్ కమ్యూనిటీలో కూడా మీకు ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ నీటి ప్రవాహానికి అడ్డుగా ఆనకట్ట కట్టేది ఏంటంటే మనకు ఒక పక్షి పేరు ఉంటుంది, బీవర్ పక్షి అండి. బీవర్ పక్షి అనేటువంటిది దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. సైన్స్ గురించి స్టేట్మెంట్స్ అనేటువంటివి అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ మ్యాథ్స్ సెవెంత్ మ్యాథ్స్ కూడా కొంత ఒకటి రెండు క్వశ్చన్స్ తప్ప మార్నింగ్ సెషన్ అనేటువంటిది పేపర్ టూ కనుక చూసుకుంటే కొంత నాన్ మ్యాథ్స్ వాళ్ళకైతే ఇబ్బందికరంగానే ఉంది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది కనుక చూసుకుంటే మనకు ఇది పేపర్ టూకు సంబంధించి మార్నింగ్ సెషన్ అనేటువంటిది మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి జరిగింది. పేపర్ టూలో కూడా తెలుగు అనేటువంటిది ఈజీగానే చేసే విధంగానే వస్తున్నది అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కొన్ని అంశాలని ఫైవ్ ఏ నమూనా కానీ, దాని తర్వాత జాతీయము సామెత కానీ, వెనకాల ఉన్నటువంటి అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనం నేర్చుకోవాలి. మన యాప్లో అవన్నీ కూడా చాలా ఫ్రీగా మీకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.